నిర్బంధాలు వెంటనే ఆపాలి. కార్మికులపై నిర్బంధం ఆపాలి. నాయకుల మీద నిర్బంధం ఆపాలి. అక్రమాలను ఖండించండి. కూటమి ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకించండి. కాపాడుతాను చెప్పి 5,000 మంది కాంట్రాక్టులు తీసేయడం కుటుంబానికి
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
జిందాబాద్, జిందాబాద్.
స్టీల్ ప్లాంట్ Contract కార్మికుల సమ్మె మూడో రోజు.
స్టీల్ ప్లాంట్ Contract కార్మికులు సమ్మె చేస్తూ ఈరోజు మూడో రోజుకు చేరుకున్నారు. వాళ్ళని అక్రమంగా స్టీల్ యాజమాన్యం తొలగిస్తోంది. స్టీల్ మినిస్ట్రీ తొలగించమని చెప్తోంది, యాజమాన్యం అక్రమంగా తొలగిస్తోంది. ఆ తొలగింపులను వెంటనే ఆపాలి. మొత్తం 5,400 మంది Contract కార్మికులను తొలగించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటికే 3,000 మందిని తొలగించారు. ఇది చాలా అన్యాయం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పారు? లోకల్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, ఎంపీ భరత్ గారు ఏం చెప్పారు? మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాం, అందుకే ప్యాకేజీ తెచ్చామని చెప్పారు. ఇప్పుడు Contract కార్మికులను తొలగిస్తున్నారు, పర్మనెంట్ వర్కర్స్ ని విఆర్ఎస్ పెట్టి తొలగిస్తున్నారు, ముడి ఖనిజం కొనడానికి లేదంటున్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ లోపల విపరీతమైన పోలీస్ నిర్బంధం, బయట మీటింగ్ పెట్టుకోనివ్వరు, లోపల మీటింగ్ పెట్టుకోనివ్వరు, సమ్మె చేస్తే విపరీతమైన నిర్బంధం విధిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు. సమ్మెకు మద్దతుగా నిన్న షర్మిల గారు నిరాహార దీక్ష కూర్చుంటే ఆవిడని రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి హైదరాబాద్ పంపించారు. ఇలా ఏ రకంగా చూసినా స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుండు కొట్టేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు andhra రాష్ట్రానికి, visakha ప్రజలకి. దానికి నిరసనగా మేము ఈ రోజు గుండు కొట్టించుకునే కార్యక్రమం చేపట్టాం. మా పోరాటం కొనసాగుతుంది. ఇప్పటికీ మా డిమాండ్ ఒకటే, వెంటనే ప్రభుత్వం కల్పించుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు కల్పించుకోవాలి, లోకల్ ఎమ్మెల్యే కల్పించుకోవాలి, ఎంపీ గారు కల్పించుకోవాలి, తొలగించిన వారందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి, స్టీల్ ప్లాంట్ ని నడపాలి. అప్పటి వరకు మా పోరాటం కొనసాగుతుంది. గెలిచారు. ఇగో మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతున్నాము, ప్యాకేజీ తెచ్చాము, 11,440 కోట్లు అన్నారు. తీరా జరుగుతుందేంటి? 5,400 మంది Contract కార్మికులను తొలగిస్తున్నారు. ఇప్పటికి 3,000 మందిని తొలగించారు, ఇంకొక 2,400 మందిని తొలగిస్తారు. 1,200 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్ కి విఆర్ఎస్ పెట్టారు, జీతాలు చెల్లించట్లేదు. ఆ ప్యాకేజీలో ఒక్క రూపాయి కూడా ముడి ఇనుము కొనడానికి లేదట. మరి దేనికి ఆ ప్యాకేజీ అంటే జిఎస్టీలు కట్టడానికి, ఇన్కమ్ ట్యాక్సులు కట్టడానికి, దానికి ఆ ప్యాకేజీ అట. ఇది అన్యాయం కదండి. మీరు ఇచ్చిన మాట ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి? దీన్ని పట్టించుకోరా? మే 20, అంతకుముందు ఒక రోజు Contract కార్మికులందరూ నిరవధిక సమ్మెకి వెళ్ళారు, ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు మే 20 నుండి ఈ రోజుకు మూడో రోజు నిరవధిక సమ్మెకి వెళ్ళారు, అయినా ప్రభుత్వం పట్టించుకోదే. చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోరు. చంద్రబాబు నాయుడు గారికి నెలంతా యోగా చేయడానికి, యోగా చేయమని చెప్పడానికి వీలుంది.
అవకాశం ఉంది. కానీ స్టీల్ ప్లాంట్ Contract కార్మికుల గురించి మాట్లాడమంటే మాత్రం చంద్రబాబు నాయుడుకి అవకాశం కుదరట్లేదు. ఇదెక్కడ న్యాయం అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ లోపలంతా పోలీసులతో నింపారు, బయట పోలీసులు. ఇంత నిర్బంధం ప్రయోగించడానికి మీకు ఎవరిచ్చారు హక్కు? మీరు ఏం చెప్పారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఎంపీ గారు ఎందుకు మాట్లాడరు? ఎమ్మెల్యే గారు ఎందుకు మాట్లాడరు? ఎందుకు తొలగించిన కార్మికుల్ని తిరిగి విధుల్లోకి తీసుకోరు? ఇది డిమాండ్ చేస్తూ మొత్తం andhra రాష్ట్రానికి, visakha నగరానికి, స్టీల్ ప్లాంట్ కి, స్టీల్ ప్లాంట్ కార్మికులకి ప్రభుత్వాలు గుండు కొట్టేస్తున్నాయని చెప్పి మేము భావించి ఈ దుర్మార్గాన్ని నిరసిస్తూ ఈ రోజు ఇక్కడ ఈ గుండు కొట్టించుకునే కార్యక్రమం జరిగింది. మా డిమాండ్ ఒకటే, తక్షణం తొలగించిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోండి. అలాగే ఆ పోలీసులందరినీ వెనక్కి తీసుకురండి. స్టీల్ ప్లాంట్ ని లాభాల బాటలు పట్టించండి. andhra రాష్ట్రానికి అలాగే visakha ప్రజలకి 32 మంది ప్రాణాల బలిదానంతో వచ్చిన స్టీల్ ప్లాంట్ ని కాపాడండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.